హలో ఫ్రెండ్స్, టిఫిన్లు అయిపోయి వంటకు వద్దాం. ఈరోజు మనకి చిక్కుడుకాయ, బంగాళదుంప, టమాటా. ఇగో ఫ్రోజన్ చిక్కుళ్ళు. మనకి చిక్కుళ్ళు దొరుకుతాయి కదా అనుకుని దీన్ని వాడేస్తున్నా. దీనికి వెల్లుల్లి, జీలకర్ర, ఒక లవంగా వేసాను, వేసేస్తున్నాను. ఇంకేంటి విశేషాలు? ఏం చేస్తున్నారు? ఏంటి తుఫాను వెళ్ళిపోయిందా? చలి పెరిగిందా తగ్గిందా? అందరికీ ఎలా ఉంది ఎలా ఉంది వాతావరణం? మా ఇక్కడ తుఫాను వస్తే చలి పెరుగుతుందంట, మళ్ళీ తగ్గాక వెళ్ళిపోద్ది అంటున్నారు, నిజమా? ఇప్పుడు ఇందులో పక్కనేమో పెసరపప్పు చారు మరుగుతుంది. ఇదిగో ఇది పప్పు ఉడికిపోయింది, మెదిపేసి కుండలో పెసరపప్పు కనిపిస్తుందా? అదిగో మెదిపేసి వాటర్ పోసేసి తాలింపు పెట్టాక నిమ్మకాయ పిండుతా. నిమ్మకాయ పెసరపప్పు చారు మీకు ఐడియా ఉందా? ఉప్పు పసుపు అన్నీ వేసేసాను, మెత్తగా అయిపోయింది. మనకు తగినన్ని, మనకి ఎంత కావాలో, చిక్కగా కావాలంటే చిక్కగా, పలుసుగా కావాలంటే పలుసుగా. కొంచెం వాటర్ పడుతుంది కొద్దిగా. ఇది మరుగుతూ ఉంటుంది. దీని సంగతి చూద్దాం. ఉల్లిపాయ మగ్గుతుంది. ఇంకా ఇంకా ఏంటి విశేషాలు మాట్లాడము. ఫ్రోజన్ చేసింది
ఇగో మన చిక్కుడు చిక్కుళ్ళు వచ్చినాయి. ఇంకా
అవి ఫ్రెష్గా తిందాము. చిక్కుళ్ళు వచ్చేసినాయి కానీ ఫ్రోజన్ వాడేస్తున్నాను.
వచ్చినాయి, ఇప్పుడే వచ్చినాయి. కొన్ని ఇందాక దాంట్లో వేసాం సేమియాలు. ఇంకా దొరుకుతాయి రేపటి నుంచి. అంతేనా?
అది ఇది ఇది వెల్లుల్లి, జీలకర్ర, ఒక లవంగ కచ్చా పిచ్చ కొట్టా.
అంతే.
ఇది ఈ కూరకి ఇలాగే ఉండాలి, అల్లం వేయకూడదు. అమ్మమ్మ అలా చేసింది, మరి కొంచెం వెరైటీగా ఉండదు, అల్లం ఫ్లేవర్ ఉండదు, బాగుంటుంది. ఈ ఫ్రోజన్ చిక్కుళ్ళు ఇప్పుడు దాకా వచ్చినాయి. అసలు చాలా నాకు ఆశ్చర్యం, రోజు ఆశ్చర్యపోతూ ఉంటాను.
సంవత్సరం అంతా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అచ్చిపిచ్చుకోండి. ఇది ఇంకా పసుపు వేసేస్తున్నాను కూరలో,
ఉప్పు.
ఉప్పు వేస్తాను. ఇంకా ఏంటి సంగతులు? మీరేం తిన్నారు? ఏమనుకుంటున్నారు? పిల్లలందరూ ఎలా ఉన్నారు? లక్ష్మి, జ్యోతమ్మ, నిన్ను మిస్ అయ్యాను పొద్దున్న. ఇన్ ఇండియన్ రుచులు.
అరుణ.
అరుణ, అరుణ ఒరే మామూలుగా చేయట్లేదు నువ్వు. చేపల పులుసు, వావ్, పొయ్యి మీద కూర్చుని చలికి వెచ్చగా కాగుతా వేరే లెవెల్ నువ్వు. సూపర్ అమ్మా, నీకు నువ్వే సాటి.